Social మీడియాలో వ్యక్తిత్వాన్ని కించపరిస్తే అలాంటి వారికి అదే వారికి చివరి రోజు అని ముఖ్యమంత్రి chandrababu ఘాటుగా హెచ్చరించారు. ఆడపిల్ల వ్యక్తిత్వాల గురించి చెడుగా మాట్లాడితే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. తప్పులు చేసిన వారి పట్ల చండశాసనుడని, అలాంటి వారిని శిక్షించే బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందని ఆయన స్పష్టం చేశారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ భార్య భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త కిరణ్పై చర్యలు తీసుకున్న తరుణంలో ముఖ్యమంత్రి chandrababu మాటలకు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఏలూరు జిల్లా పర్యటనలో సీఎం మాట్లాడుతూ నాటి వైసీపీ తీరును ఎండగట్టారు. అప్పట్లో తనను అసెంబ్లీలో బూతులు తిట్టారని, నాటి కౌరవ సభను గౌరవ సభగా మారాకే మళ్లీ ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పిన మాటలన్నీ ఆయన గుర్తు చేశారు. త్వరలో బీసీ సంరక్షణ చట్టం తీసుకువస్తామన్న chandrababu మహాత్మా జ్యోతిరావు పులే గారి స్ఫూర్తితో ఈ చట్టం తెస్తున్నామని తెలిపారు. టీడీపీ ఆవిర్భావంతోనే వెనుకబడిన వర్గాలకు న్యాయం జరిగిందన్నారు. రాజధాని అమరావతిలో బీసీ విద్యార్థుల కోసం సివిల్స్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఇక ప్రజలకు ఇచ్చిన హామీలపైన కూడా chandrababu స్పష్టత ఇచ్చారు. త్వరలోనే అందరికీ తల్లికి వందనం అందిస్తామని అన్నారు. మే నెల నుంచి రైతులకు విడతల వారీగా ఇరవై వేలు అందించనున్నట్లు తెలిపారు. కోర్టు సమస్యలు పరిష్కరించడం అనంతరం చింతలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా సీఎం అన్నారు. వైసీపీ హయాంలో అక్కరకు రాని ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారని chandrababu విమర్శించారు.